ఇక్కడ ఏలియాకి ముందు దేవుడు చెప్తున్నారు, వచ్చే దినాల్లో ఏం జరుగుతుంది, మేము ఎలా ఉండాలి, దేవుడు మాకి ఏం చెప్తున్నారు అనేది ధ్యానించాలి. ఇక్కడ 1 నుంచి 7 వచనం వరకు చూస్తే ఇక్కడ కరువు గురించి చూస్తున్నాం. ఈ కరువులో ఈ ఏలియాకి ఎలా దేవుడు కాపాడుతున్నారు అనేది ఇక్కడ చూస్తున్నాం. కానీ వర్షం రాదు, మంచం కూడా పడదు అని ఈ వాక్యంలో చూస్తున్నాం.
మంచైన పడదు.
ఒక ప్రవక్తకి దేవుడు చెప్పిన తరువాత మేము ఆ ప్రవక్త మాట వినాలి. వినకపోతే మా కుటుంబంలో ఏదైనా సమస్య రాదు. దేవుడు వాళ్ళ బిడ్డల్ని ఎలా కాపాడాలి, ఏం చేయాలి అనేది స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడతారు, కళ్ళతో మాట్లాడతారు, ప్రవక్త ద్వారా కూడా దేవుడు మాట్లాడతారు. ఆ మాట విని ఆ మాట ప్రకారం దేవుడు వాక్యానుసారంగా జీవిస్తే దేవుడు ప్రతి విషయంలో మనకు కాపాడతారు. ఇప్పుడు ఎలాగ ఇక్కడ దేవుడు ఒక ప్లేస్ కి పంపిస్తున్నారు, అక్కడికి మీరు వెళ్ళండి అని దేవుడు కూడా మాకి ఎక్సెప్ట్ అలాగే నడిపించారు. కొంచెం పాత లైఫ్ కి వెళ్దాం. పాత లైఫ్ లో ఉన్నప్పుడు ఏమేమి జరిగింది మన లైఫ్ లో, ఇప్పుడు దేవుడు ఎలా కాపాడి తీసుకొచ్చారు, ఎగ్జాక్ట్ ఈ ఏలియా ద్వారా ఎలా అహాబ్కి చెప్తున్నారు, దేవుడు వాక్యం ద్వారా అలాగే ఆయన కళ్ళ ద్వారా మాకి దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ మనకి ఈ రోజు కాపాడి ఉన్నాడు. ఇది చిన్న విషయం కాదు. అప్పుడు దుఃఖంలో ఉన్నాము, కష్టంలో ఉన్నాము, బాధలో ఉన్నాము. ఇక్కడ ఎందుకు అయ్యా మీరు ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి మీరు వస్తే మీకు శాంతి సమాధానం దొరుకుతుంది, మీకు ఆశీర్వాదం దొరుకుతుంది, మీరు విడుదల పొందుకుంటారని దేవుడు మాకి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి తీసుకొచ్చారు. అప్పుడు ఆ కాలంలో ఒక వేరేగా ఉన్నాము, ఇప్పుడు ఎలాగున్నాము. ఈరోజు మీకు ఒక చక్కగా ఒక మంచి జాబ్ ఇచ్చారంటే దేవుడు ఒక మనిషిని ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ ద్వారా మాకు జాబ్ దొరికింది, ఎగ్జాంపుల్. వాళ్ళ ద్వారా మాకు ఫుడ్ దొరికింది. అలాగే సిటీకి వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా మనకి ఒక రూమ్ దొరికింది, ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా నేనే. అలాగే దేవుడు ఈ ఏలియాకి ఎవరి ద్వారా నేను ఫుడ్ పంపిస్తాను అంటున్నారు? ఒక కాకి. ఇది ఎగ్జాంపుల్. మీరు కాకి చెప్పండి, కాకి నా గురించి మాంసం తీసుకుని రాండి, తీసుకొస్తారా? తీసుకుని రాలేదు. ఒక రొట్టె తీసుకుని రామని చెప్దాం, తీసుకొస్తారా? రాని. ఎందుకు అయితే దేవుడి మాట కాకి వింటారు, మా మాట వినరు. ఎందుకంటే దేవుడు సృష్టించారు కాకి, ప్రతి ఒక్క జంతువుని. అంటే చూడండి ఎంత అద్భుతం. ఇక్కడ ఒక కాకి ద్వారా ఒక ఏలియా, ఒక ప్రవక్తని దేవుడు కాపాడుతున్నారు. ఇది చిన్న విషయం కాదు. ఒక కాకి ద్వారా ఏలియాకి దేవుడు కాపాడుతున్నారు, మనకెందుకు కాపాడలేరు? ఎందుకు మనకి కాపాడలేరు? తప్పకుండా ఖచ్చితంగా 100% దేవుడు చెప్పిన మాట ప్రకారం మేము వెళ్తే, జీవిస్తే దేవుడు తప్పకుండా మనకి ఆశీర్వదిస్తారు. కొంచెం ముందుకు వెళ్దాం.
అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుతూ వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయెను.
అంతే. చూడండి, ఏలియాకి ఎలా దేవుడు కాపాడుతున్నారంటే ఈ వాక్యం ద్వారా మేము కూడా నేర్చుకోవాలి. మా లైఫ్ లో డబ్బులు లేని పరిస్థితి, ఇల్లు లేని పరిస్థితి, జాబ్ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఎవరి ద్వారా అయినా మాకు కాపాడు. ఇది మర్చిపోకుండా ఉండాలి. దేవుడు డైరెక్ట్ రారు. దేవుడు డైరెక్ట్ వచ్చి ఇదిగో డబ్బులు తీసుకోండి, ఇదిగో ఉద్యోగం తీసుకోండి, ఇదిగో ఇల్లు తీసుకోండి, దేవుడు మాట్లాడాలి. వాళ్ళ బిడ్డల ద్వారా దేవుడు కార్యాలు చేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అహాబ్కి ఏలియా చెప్పిన తర్వాత ఏలియా ఒక ప్లేస్ కి వెళ్ళిపోతున్నారు. దేవుడు ఏలియాకి మంచి ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ పొద్దుగల సాయంత్రం రెండు పూట ఫుడ్ ఇవ్వాలంటే కాకి వల్లే. ఇది అంటే విచిత్రమైన విషయం. ఇది మనిషి ద్వారా జరగానే జరగదు, కేవలం సృష్టికర్త యెహోవా ద్వారానే జరుగుతుంది ఈ విషయం.
హల్లెలూయా.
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 అంటే చూడండి, దేవుడి ఒక మనుషుని ఎలా కాపాడుతున్నారు, మనకి దేవుడు ఎందుకు కాపాడలేరు? ఈ రోజు ప్రతి ఒక్క విశ్వాసి ఎలా జీవిస్తాము, ఎలా బ్రతుకుతాము, ఎలా ఇల్లు ఇలా ఇస్తాము, ఇదే ఆలోచనలో ఉంటున్నారు. అంతే కదా. దేవుడికి ఏమైనా అసాధ్యమా? ప్రతి ఒక్క విషయం సాధ్యం. ఒక కాకి వల్లే దేవుడు అంత అద్భుత అంటే ఈ ప్రవక్తని పోషిస్తున్నారు, మనకి ఎందుకు దేవుడు చూడలేదు? ఈరోజు ఎంత దేవుడు బ్లెస్ చేస్తే కూడా ఈరోజు సాటిస్ఫై లేదు. ప్రజలు విశ్వాసులు సాటిస్ఫై లేదు.
నా లైఫ్ లో ఒక సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నాను నేనే. ఎప్పుడైతే నాకు 2500 రూపీస్ నా మొదటి సాలరీ, ఎప్పుడైతే నాకు డైరెక్ట్ పేరోల్కి తీసుకొచ్చారో దేవుడు కొన్ని బాధ్యతల్లో, ఆ టైంలో నాకు నా సాలరీ 5000. చాలా కష్టపడుతున్నాను, ఎక్కువ కష్టపడుతున్నాను నేను. ప్రతి ఒక్క బాధ్యత నా హస్తాల్లో ఉన్నాయి. నేనే డబ్బుల గురించి ఎక్కువగా అంత కష్టపడితే నాకు డబ్బులు కూడా అంత రావాలి కదా ఆలోచించినప్పుడు దేవుడు ఇచ్చారు. మళ్ళీ సాటిస్ఫై లేనే లేదు. అంటే ఆ టైంలో నేను దేవుడు లేనే లేదు, అలాగే ప్రార్థన లేదు, వాక్యం లేదు, అలాగే నేను చర్చ్ కూడా వెళ్ళట్లేదు. ఆ స్థితిలో నేనే కష్టపడి పైకి వచ్చాను. ఆ మధ్యనే దేవుడు నాకు కొన్ని విషయం నేర్పించారు. అలాగే ఎప్పుడైతే 30,000 శాలరీ నాకు దేవుడు ఇచ్చారు, ఆ టైంలో నేను దేవుడికి నమ్ముకున్నాను పూర్తిగా, దేవుడి దగ్గరికి వచ్చాను, వాక్యం ద్వారా నేను అని నేర్చుకున్నాను. ఈ వాక్యం ద్వారా ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, నాకు దేవుడు బ్లెస్ చేశారు, నేనే సాటిస్ఫై లేనిది.